హలో అండి అందరికీ, నేను మీ సోనియాని. ఈ వ్లాగ్ చేయటానికి కారణం, ఇంట్లో లేడీస్ ఖాళీగానే ఉంటారు, ఏం చేస్తారు అని అంటుంటారు కదా, అందుకనే ఈ వ్లాగ్ చేస్తున్నాను. నేనైతే మార్నింగే లేవగానే ఇంటి ముందు ముగ్గు వేసి రైస్ కుక్కర్లో వేసేస్తాను. పిల్లలకి క్యారేజ్ లంచ్ బాక్స్ ఉండాలి కదా, వాళ్ళకి కర్రీ ఏమి ఇష్టమో అడిగి తెలుసుకొని నేను కర్రీ ప్రిపేర్ చేస్తానండి. లేకుంటే వాళ్ళు నచ్చని కర్రీ చేస్తే క్యారేజ్ కూడా తిరిగి రిటర్న్ తీసుకొని వస్తారు, తినరు ఫుడ్. వాళ్ళు తినకపోతే మనకే కదండి బాధ, అందుకనే వాళ్ళకి నచ్చిందే ప్రిపేర్ చేస్తాను నేను. వాళ్ళకి బెండకాయ కర్రీ అంటే చాలా ఇష్టం, అందుకనే బెండకాయ కర్రీ ప్రిపేర్ చేశాను. ఈ కర్రీ ప్రిపేర్ అవుతూ ఉండగా మనకి మార్నింగ్ టిఫిన్ కంపల్సరిగా ఉండాలి కదండి, అందుకని నేను ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ఉప్మా ప్రిపేర్ చేస్తూ ఉండగా మా పిల్లలు ఉప్మానా అని అంటున్నారు. వాళ్ళకైతే ఉప్మా అసలు నచ్చదండి, ఎలాగో ఒకలాగా బుజ్జగించి తినిపించాలి. ఈ ఉప్మా ప్రిపేర్ అవుతూ ఉండగా స్కూల్కి టైం అవుతుంది కదా, వాళ్ళని రెడీ చేయాలి కదండి. వాళ్ళని మాత్రం ఇద్దరిని రెడీ చేసేసాను. వాళ్ళు రెడీ అయ్యాక ఉప్మా తినురా అంటే మా చిన్నోడు అలిగి కూర్చున్నాడు తినను అని. మా పాప నాతో ఆడుకుంటుంది తినకుండా. ఇద్దరు ఎలాగో ఒకలాగా తినిపించేశాను ఇద్దరికి. నెక్స్ట్ వాళ్ళకి క్యారేజ్ అండి, అంటే లంచ్ బాక్స్ వాళ్ళకి క్యారీ బ్యాగ్లో రెడీ చేసి పెట్టేశానండి. వాళ్ళైతే చక్కగా హ్యాపీగా తిని స్కూల్కి అయితే వెళ్ళారు. వాళ్ళు వెళ్ళాక ఇంకా ఇంట్లో ఎంత వర్క్ ఉందో చూడండి. సింక్లో గిన్నెలండి. ఈ గిన్నెలు వాష్ చేసి కిచెన్ చూడండి. కుకింగ్ అయ్యాక కిచెన్ అయితే ఇలా ఉంటుంది. కిచెన్ కూడా క్లీన్ చేసేసాను. కిచెన్ క్లీన్ అయ్యాక వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి సరిపోయింది, లేకుంటే ఇబ్బందిగా ఉండేది బట్టలు వాష్ చేయాలంటే. వాషింగ్ మిషన్లో వేసాక మా హస్బెండ్ షర్ట్స్ అండి, అవి ఐరన్ అయితే చేసేసాను. మా హస్బెండ్ టిఫిన్ చేసి బయటకైతే వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళాక హౌస్ క్లీనింగ్ అండి. హౌస్ క్లీన్ చేసేసి పూజ అండి. లాస్ట్గా పూజ కోసం అయితే నేను గార్డెన్లో వేసిన చెట్లకైతే ఫ్లవర్స్ పూసాయి బాగా.
అవి పూజకి ఉపయోగించాను. నేను బయటికి ఒకసారి వెళ్తే ఒక మల్లె మొక్కని తీసుకొని వచ్చానండి. అది ఫస్ట్ టైం పువ్వు పూసింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఫ్లవర్స్ అన్నీ పూజకి ఉపయోగించాను. నాకు ఈ వర్క్ అంతా అయ్యేసరికి 11 అయ్యిందండి. 11కి తింటున్నాను. ఇప్పుడు చెప్పండి, సండే అన్న జెంట్స్కి హాలిడే బాగుంటుంది, లేడీస్కి అయితే అసలు ఉండదు. నిజమా కాదా కామెంట్ చేసేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. బాయ్.